అందరికీ నమస్కారం. మీనరాశి వారికి సెప్టెంబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీనరాశి వారికి మీరు పడుతున్న బాధ, మీ మనసులో రేగుతున్న అలజడి, ఎవరికి చెప్పుకోలేని ఆవేదన నాకు అర్థమవుతుంది. గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీ జీవితం ఒక పెద్ద సముద్రంలో చిక్కుకున్న నావలా తయారైంది. ఎటు చూసినా కష్టాలనే అలలు, ఒడ్డు ఎక్కడుందో తెలియని అనిశ్చితి, లోపలంతా ఒక రకమైన భయం, ఆందోళన. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మొదలైనప్పటి నుంచి మీ జీవితంలో ప్రశాంతత కరువైంది. ఎంతో దయాహృదయం, కరుణ కలిగిన మీలాంటి మంచివారికి ఎన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయని మీరు ప్రతిరోజు ఆ భగవంతుడిని ప్రశ్నించుకుంటూ ఉండి ఉంటారు. ఈ రోజు మనం కేవలం సమస్యల గురించి కాదు, ఆ సమస్యల వెనుక ఉన్న కారణం, వాటిని దాటి మీరు ఎలా ఒక వజ్రంలా ప్రకాశించబోతున్నారో వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా మీ తత్వం ఏమిటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మీ రాశి చిహ్నం రెండు చేపలు, ఒకటి ప్రవాహానికి ఎదురుగా, మరొకటి ప్రవాహంతో పాటుగా ఈదుతూ ఉంటాయి. ఇదే మీ జీవితానికి అద్దం పడుతుంది. మీలో ఒకేసారి రెండు ప్రపంచాలు ఉంటాయి. ఒకటి వాస్తవ ప్రపంచం, మరొకటి మీ ఊహా ప్రపంచం. మీరు అత్యంత సున్నితమైన మనసున్నవారు. ఎదుటివారి బాధను మీ బాధగా భావిస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే మీకు ఉన్నదంతా ఇచ్చేసి అయినా సరే వారిని ఆదుకోవాలని చూస్తారు. మీలో కరుణ, ప్రేమ, త్యాగం వంటి గుణాలు సహజంగానే ఉంటాయి. మీ ఊహాశక్తికి, సృజనాత్మకతకు హద్దులు ఉండవు. మీరు గొప్ప కళాకారులు, రచయితలు, సంగీతకారులు, సలహాదారులు కాగలరు. మీది గురుగ్రహానికి చెందిన రాశి కాబట్టి మీలో ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలోని గందరగోళానికి దూరంగా ప్రశాంతంగా ఉండటాన్ని మీరు ఇష్టపడతారు. అయితే మీలోని ఈ సున్నితత్వమే కొన్నిసార్లు మీకు బలహీనతగా మారుతుంది. మీరు ఇతరులను త్వరగా నమ్మేస్తారు. వారి మాటల్లోని నిజానిజాలను పరిశీలించకుండానే సహాయం చేయడానికి ముందుకొస్తారు. దీనివల్ల ఎన్నోసార్లు మోసపోతూ ఉంటారు. ఎవరైనా చిన్న మాట అన్నా మీ మనసు తీవ్రంగా గాయపడుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో చాలా జాప్యం చేస్తారు. ఇది చేయాలా వద్దా అని మీలోనే మీరు మథనపడుతూ ఉంటారు. వాస్తవానికి దూరంగా కలల ప్రపంచంలో విహరిస్తూ ఉంటారు. ఇది మిమ్మల్ని కొన్నిసార్లు బాధ్యతల నుంచి పక్కకు తప్పిస్తుంది. మీ మంచి మనసును లోకం అలుసుగా తీసుకుంటుంది. ఇన్ని సున్నితమైన లక్షణాలను మీపై శనిదేవుడి ప్రభావం మొదలైనప్పుడు ఆ ఒత్తిడిని తట్టుకోవడం మీకు చాలా కష్టంగా మారుతుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు శని గ్రహం మీ రాశికి ముందున్న రాశిలో, మీ రాశిలో, మీ రాశి తర్వాత ఉన్న రాశిలో సంచరించడం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ముప్పై ఏళ్లకు ఒకసారి వస్తుంది. మీ విషయంలో శనిదేవుడు కుంభరాశిలోకి, అంటే మీ రాశికి పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించినప్పటి నుంచి మీకు ఏలినాటి శని మొదటి దశ ప్రారంభమైంది. ఆ రోజు నుంచి మీ కష్టాలకు అంకురార్పణ జరిగింది. పన్నెండవ ఇల్లు వ్యయాన్ని, నష్టాన్ని, ఒంటరితనాన్ని, ఆస్పత్రులను, దూర ప్రయాణాలను సూచిస్తుంది.
ఈ కాలంలో మీ జీవితం ఎలా తలకిందులైందో ఒక్కసారి గుర్తు చేసుకోండి. అనవసరమైన ఖర్చులు వరదలా వచ్చిపడ్డాయి. ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవలేదు. దాచుకున్న సొమ్ము కూడా కరిగిపోయింది. ఎన్నో ఏళ్లుగా ఉన్న స్నేహితులు, బంధువులు దూరమయ్యారు. ఒక రకమైన ఒంటరితనం మిమ్మల్ని ఆవహించింది. రాత్రుళ్ళు సరిగ్గా నిద్ర పట్టేది కాదు. ఏవేవో పీడకలలు, తెలియని ఆందోళన మనస్సును తొలిచేసేవి. కంటికి, కాళ్లకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. కొందరికి కోర్టు కేసులు, చట్టపరమైన చిక్కులు ఎదురయ్యాయి. మీరు ఎంత మంచి చేసినా చెడ్డ పేరే మిగిలింది. ఎవరినో నమ్మి డబ్బు ఇచ్చి మోసపోయారు. మీ వెనుక ఎన్నో కుట్రలు, రాజకీయాలు జరిగాయి. ఆ సమయంలో మీకు అనిపించి ఉంటుంది, నా జీవితం ఇంతేనా, నాకంటూ ఎవరూ లేరా అని. అది శనిదేవుడు మీకు పెట్టిన మొదటి పరీక్ష. మిమ్మల్ని బయటి ప్రపంచం నుంచి వేరు చేసి మీ లోపలికి మీరు చూసుకునేలా, నిజమైన బంధం ఏది, నిజమైన ఆస్తి ఏది అని మీకు మీరు ప్రశ్నించుకునేలా చేశారు. ఆ దశ ముగిసి ఇప్పుడు మీరు ఏలినాటి శనిలో అత్యంత కీలకమైన, కఠినమైన రెండవ దశలో ఉన్నారు. అంటే శనిదేవుడు ప్రస్తుతం మీ రాశిలోనే, అంటే మీన రాశిలోనే సంచరిస్తున్నారు. దీనిని జన్మ శని అంటారు. ఇది మీ వ్యక్తిత్వాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ ఆరోగ్యాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. శనిదేవుడు ఒక బరువైన కిరీటంలా మీ నెత్తి మీద కూర్చున్నారు. ఆయన మిమ్మల్ని అడుగడుగునా పరీక్షిస్తున్నారు. ఈ కాలంలో మీరు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో తీవ్రమైన ఒడిదొడుకులు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడూ లేని నీరసం, బద్ధకం మిమ్మల్ని ఆవహించాయి. ఉదయం నిద్ర లేవాలంటేనే ఒక యుద్ధంలా అనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు, శరీరం సహకరించదు. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, నరాల బలహీనత, జీర్ణ సంబంధిత సమస్యలు, పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తిరగబెట్టడం వంటివి మిమ్మల్ని తీవ్రంగా వేధిస్తున్నాయి. మానసికంగా చూస్తే ఆత్మవిశ్వాసం పూర్తిగా దెబ్బతిని ఉంటుంది. నేను దేనికి పనికిరాను, నా వల్ల ఏది కాదు అనే నిరాశ, నిస్పృహ మిమ్మల్ని వెంటాడుతున్నాయి. చిన్న విషయానికే విపరీతమైన కోపం, చిరాకు వస్తున్నాయి. దీనివల్ల కుటుంబ సభ్యులతో, భాగస్వామితో సంబంధాలు దెబ్బతింటున్నాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అంతులేని జాప్యం, ఆటంకాలు ఎదురవుతున్నాయి. చేతిదాకా వచ్చిన అవకాశాలు చివరి నిమిషంలో చేజారిపోతున్నాయి. ఉద్యోగంలో ఎంత కష్టపడినా గుర్తింపు లభించడం లేదు. పైగా మీపై లేనిపోని నిందలు వేస్తున్నారు. వ్యాపారంలో నష్టాలు, భాగస్వాములతో గొడవలు, డబ్బు ఎక్కడికక్కడ ఆగిపోవడం వంటివి జరుగుతున్నాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం తప్పు అవుతున్నట్టుగా అనిపిస్తుంది. మీ ఆలోచన విధానం కూడా నెగటివ్గా మారిపోయింది. ప్రతి విషయంలోనూ చెడునే ఊహించుకుంటున్నారు. ఈ జన్మ శని ప్రభావం వల్ల మీ అసలైన స్వభావం బయటకు రావడం లేదు. మీరు నలుగురిలో కలవలేకపోతున్నారు. మీలోని సృజనాత్మకత, ఉత్సాహం అన్ని మూలన పడిపోయాయి. మిమ్మల్ని మీరు ఒక ఖైదీలా భావిస్తున్నారు. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని బలంగా నమ్మాలి. శనిదేవుడు మనకు శత్రువు కాదు. ఆయన ఒక కఠినమైన గురువు, ఒక గొప్ప న్యాయమూర్తి. ఆయన మనల్ని శిక్షించడానికి రాలేదు, మనల్ని శుద్ధి చేయడానికి వచ్చారు. మన గత జన్మల కర్మలను, ఈ జన్మలో మనం చేసిన తప్పులను ప్రక్షాళన చేసి మనల్ని ఒక కొత్త మనిషిగా, ఒక బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి వచ్చారు. ఇన్నాళ్లు మనం గాలిలో మేడలు కట్టి వాస్తవానికి దూరంగా బ్రతికి ఉంటే శనిదేవుడు వచ్చి ఆ మేడలను కూల్చి, ఇది కాదు జీవితం, ఇది వాస్తవం, దీనిపై గట్టి పునాదులతో నీ జీవితాన్ని నిర్మించుకో అని నేర్పిస్తారు. మీ సున్నితమైన మనస్తత్వం వల్ల, మీరు త్వరగా మోసపోవడం వల్ల వాస్తవ ప్రపంచంలో ఎలా బ్రతకాలో నేర్పించడానికి ఆయన ఈ పాఠాలు చెబుతున్నారు. బద్ధకాన్ని వదిలి క్రమశిక్షణతో కష్టపడి పనిచేయడం నేర్పిస్తున్నారు. డబ్బు విలువ, మనుషుల విలువ తెలియజేస్తున్నారు. ఆరోగ్యం ఎంత ముఖ్యమో గుర్తు చేస్తున్నారు. ఈ కష్టకాలంలో మీరు చేయాల్సింది కుంగిపోవడం కాదు, కొన్ని మార్పులను మీ జీవితంలోకి ఆహ్వానించడం. ముందుగా మీ బద్ధకాన్ని వదిలేయండి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. యోగా, ధ్యానం, ప్రాణాయామం మీ జీవితంలో భాగం చేసుకోండి. ఇది మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి ఒక సంజీవనిలా పనిచేస్తుంది. మీలోని నెగటివ్ శక్తిని బయటకు పంపి పాజిటివ్ శక్తిని నింపుతుంది. ఆహారపు అలవాట్లను మార్చుకోండి. సాత్వికమైన, తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. చెడు అలవాట్లకు, స్నేహాలకు దూరంగా ఉండండి. ఆధ్యాత్మికంగా ప్రతి శనివారం శివాలయానికి వెళ్లి శివునికి తైలాభిషేకం చేయండి. శివుడు శనికి గురువు కాబట్టి శివుని ఆరాధన శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమంతుని నామం వింటే శని భయపడతాడని శాస్త్రం చెబుతోంది. కాకులకు, నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు మీకు తోచిన సహాయం చేయండి. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసేవారిని, మీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారిని గౌరవించండి. వారికి అన్యాయం చేయకండి. శనిదేవుడు కష్టపడేవారికి, నిజాయితీపరులకు, సేవాభావం ఉన్నవారికి ఎప్పుడూ అండగా ఉంటారు. గుర్తుంచుకోండి, ఈ జన్మ శని మిమ్మల్ని ఒక బండరాయి నుంచి శిల్పాన్ని చెక్కినట్టుగా చెక్కుతోంది. ఆ సుత్తి దెబ్బలు పడుతున్నప్పుడు నొప్పిగా ఉంటుంది, కానీ ఆ ప్రక్రియ పూర్తయ్యాక మీరు ఒక అద్భుతమైన రూపంగా ఆవిర్భవిస్తారు. ఈ కష్టాలు మిమ్మల్ని మరింత బలవంతులుగా, మరింత వివేకవంతులుగా, మరింత వాస్తవికంగా మారుస్తాయి. మనుషులను ఎలా అంచనా వేయాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో మీకు నేర్పిస్తాయి. మీలోని నిజమైన శక్తిని, మీ ఆత్మస్థైర్యాన్ని మీకు పరిచయం చేస్తాయి. ఈ తుఫాను శాశ్వతం కాదు. ఇది మిమ్మల్ని ముంచడానికి రాలేదు, మిమ్మల్ని శుద్ధి చేయడానికి వచ్చింది. ఇంకొంతకాలం ఓపిక పట్టండి. మీ పనులను నిజాయితీగా, శ్రద్ధగా, క్రమశిక్షణతో చేసుకుంటూ వెళ్ళండి. ఫలితం గురించి ఎక్కువగా ఆశించకండి. మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. ఫలితాన్ని ఆ శనీశ్వరుడికే వదిలేయండి. ఈ దశ ముగిసే నాటికి మీరు అగ్నిలో శుద్ధి చేయబడిన బంగారంలా మెరుస్తారు. అప్పుడు మీ మాటకు విలువ, మీ వ్యక్తిత్వానికి గౌరవం, మీ జీవితానికి ఒక అర్థం లభిస్తాయి. మీరు కేవలం రెండు చేపలు కాదు, మీరు అనంతమైన సముద్రమంతటి వారు. ఈ చిన్న చిన్న అలలకు భయపడకండి. మీలోని గురుబలాన్ని, దైవశక్తిని నమ్ముకోండి. ధైర్యంగా ముందుకు సాగండి. రాబోయే కాలం మీకు తప్పకుండా గొప్ప విజయాన్ని, ప్రశాంతతను అందిస్తుంది. అంతా మంచే జరుగుతుంది. మీనరాశి వారికి సెప్టెంబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక సూచన మాత్రమే. మీ సంకల్ప బలం, ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తాయని గుర్తుంచుకోండి.
సెప్టెంబర్ తొమ్మిది, పది మంగళవారం మరియు బుధవారం, ఈ రెండు రోజులు అంటే మంగళవారం, బుధవారం మీకోసం మీరు సమయం కేటాయించుకోవాల్సిన రోజులు. మీ మనసు లోపల ఒక పెద్ద సముద్రంలా ఆలోచనలు కదులుతూ ఉంటాయి. ఎందుకో తెలియని ఒక రకమైన బరువు, బాధ్యత మీ భుజాలపై ఉన్నట్టుగా అనిపించవచ్చు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని మీరు పునఃసమీక్షించుకోవడానికి, మీ జీవితంలో ఏది ముఖ్యం, ఏది కాదు అని బేరీజు వేసుకోవడానికి గ్రహాలు ఇస్తున్న ఒక గొప్ప అవకాశం. ఈ సమయంలో మీరు ఎక్కువగా ఒంటరిగా గడపాలని కోరుకుంటారు. నలుగురితో కలిసి మాట్లాడటం, వేడుకల్లో పాల్గొనడం వంటి వాటిపై ఆసక్తి తగ్గుతుంది. ఇది తప్పు కాదు, మీలోని శక్తిని మీరు కూడగట్టుకుంటున్న సమయం ఇది. అందుకే ఎవరైనా ఏంటి డల్గా ఉన్నావు అని అడిగితే కంగారు పడకండి, కాస్త ఆలోచించుకోవాలి, సమయం కావాలి అని ప్రశాంతంగా చెప్పండి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటే ప్రపంచం కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ ఈ మౌనం లేదా ఆలోచన ధోరణిని ఇంట్లో వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మీరేదో బాధలో ఉన్నారనో లేదా వారిని పట్టించుకోవడం లేదనో అనుకోవచ్చు. దీనివల్ల చిన్న చిన్న మాటలు, మనస్పర్ధలు వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా తల్లిగారితో మాట్లాడేటప్పుడు కాస్త ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. వారి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహించండి. అయితే మీ ఇంటికి సంబంధించిన ఏవైనా పనులు, అంటే ఇల్లు కొనడం, అమ్మడం, మరమ్మతులు చేయడం వంటివి అనుకుంటే దానికి సంబంధించిన ఆలోచనలు చేయడానికి, ప్రణాళికలు వేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. మీ ఇంట్లో మీకు లభించే ప్రశాంతతే మీకు అతిపెద్ద బలం. కాబట్టి బయటి ప్రపంచంలోని ఒత్తిడిని ఇంట్లోకి తీసుకురాకండి. పిల్లలతో కాసేపు సరదాగా గడపండి. వారి నవ్వులు మీలోని భారాన్ని చాలా వరకు తగ్గిస్తాయి. ఉద్యోగస్తులకు ఈ రెండు రోజులు ఒక పరీక్ష లాంటివి. మీపై పని భారం విపరీతంగా పెరుగుతుంది. మీరు చేయకపోయినా కొన్ని తప్పులు మీపైకి నెట్టే ప్రయత్నం జరగవచ్చు. మీతో పాటు పనిచేసే వాళ్ళు లేదా మీ కింద పనిచేసే వాళ్ళు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. మిమ్మల్ని రెచ్చగొట్టాలని, మీ ఏకాగ్రతను దెబ్బతీయాలని ప్రయత్నించవచ్చు. కానీ ఇక్కడే మీరు మీ నిబద్ధతను, సహనాన్ని చూపించాలి. ఎవరు ఎన్ని అన్నా మీరు మీ పనిని నిజాయితీగా, శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి. ఫలితం దానంతటా అదే వస్తుంది. మీ శ్రమనుపై అధికారులు తప్పకుండా గుర్తిస్తారు. కానీ దానికి కొంచెం సమయం పడుతుంది. అనవసరమైన వాదనలకు, ఆఫీస్ రాజకీయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అదనపు గంటలు పనిచేయకండి. సరైన సమయానికి భోజనం చేయడం, కొద్దిపాటి విరామం తీసుకోవడం చాలా అవసరం. వ్యాపారస్తులు చాలా ఆచితూచి అడుగులు వేయాల్సిన సమయం ఇది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు రావచ్చు. డబ్బు విషయంలో పారదర్శకంగా ఉండటం చాలా ముఖ్యం. మాట పట్టింపుల వల్ల వ్యాపార సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. ప్రస్తుతానికి ఉన్న వ్యాపారాన్ని నిలబెట్టుకోవడంపై, రోజువారీ కార్యకలాపాలను సజావుగా సాగించడంపై దృష్టి పెట్టండి. మీ దగ్గర పనిచేసే సిబ్బందితో స్నేహపూర్వకంగా మెలగండి. వారి సమస్యలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కోర్టు కేసులు, చట్టపరమైన విషయాల్లో మీకు అనుకూలంగా తీర్పులు రావడం ఆలస్యం కావచ్చు. ఓపిక పట్టాలి. ఆర్థికంగా చూస్తే ఈ రెండు రోజులు ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అనుకోని విధంగా డబ్బు చేజారిపోవచ్చు. హాస్పిటల్ ఖర్చులు, వాహనాల రిపేర్లు లేదా అనవసరమైన ప్రయాణాల రూపంలో ఖర్చుల మీద పడతాయి.
అందుకే ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఎవరికి అప్పు ఇవ్వొద్దు. అలాగే ఎవరి దగ్గర అప్పు తీసుకోవడానికి కూడా ప్రయత్నించకండి. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. అయితే ఇంటికి లేదా స్థలానికి సంబంధించిన విషయాల్లో డబ్బు ఖర్చు చేయాల్సి వస్తే అది మంచి పెట్టుబడి అవుతుంది. భవిష్యత్తులో అది మీకు మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు లేదా సేవా కార్యక్రమాలకు డబ్బు ఖర్చు చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో అస్సలు అశ్రద్ధ చేయకూడదు. మీలో శక్తి స్థాయిలు కొంచెం తగ్గినట్టు, నీరసంగా, బద్ధకంగా అనిపించవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి మళ్లీ బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా కడుపు, జీర్ణ వ్యవస్థ, కాళ్లకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి, ఆందోళన కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. అందుకే ధ్యానం, యోగా వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోండి. తేలికగా అరిగే ఆహారం తీసుకోండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండటం మీకు చాలా శ్రేయస్కరం. వివాహితులకు, ప్రేమికులకు ఇది కొంచెం పరీక్షా సమయం. మీ భాగస్వామిపై అనవసరంగా కోపం, చిరాకు ప్రదర్శించే అవకాశం ఉంది. వారు చెప్పేది పూర్తిగా వినకుండానే ఒక నిర్ణయానికి రావడం, వారిని తప్పుపట్టడం వంటివి చేయవచ్చు. మీ మాట తీరు కఠినంగా ఉండి వారిని బాధ పెట్టవచ్చు. దీనివల్ల ఇద్దరి మధ్య దూరం పెరిగే ప్రమాదం ఉంది. అందుకే ఈ రెండు రోజులు మౌనంగా ఉండటం ఉత్తమం. మాట్లాడాల్సి వస్తే చాలా ప్రేమగా, నెమ్మదిగా మాట్లాడండి. భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే మీ బంధంలో నిజాయితీ, ప్రేమ ఉంటే ఈ చిన్న చిన్న తుఫాన్లు మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. సృజనాత్మకంగా మీ ప్రేమను వ్యక్తపరచడానికి ప్రయత్నించండి. ఒక చిన్న బహుమతి లేదా ఒక మంచి మాట మీ మధ్య ఉన్న అపార్థాలను తొలగిస్తుంది. విద్యార్థులకు ఏకాగ్రత ఒక సవాలుగా మారుతుంది. చదువు మీద మనసు లగ్నం చేయడం కష్టమవుతుంది. ఏవేవో అనవసరమైన ఆలోచనలు మనస్సును పక్కదారి పట్టిస్తాయి. స్నేహితులతో సమయం గడపాలని, బయట తిరగాలని ఎక్కువగా అనిపిస్తుంది. కానీ మీ లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత పట్టుదలతో చదవాలి. అయితే కళలు, సంగీతం, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు ఇది కలిసి వస్తుంది. వారిలో కొత్త ఆలోచనలు పుడతాయి. వారి ప్రతిభకు గుర్తింపు లభించే అవకాశం ఉంది. సెప్టెంబర్ పదకొండు గురువారం. గత రెండు రోజులుగా మీ మనసును ఆవరించిన బరువు, ఆందోళన అనే మేఘాలు గురువారం రోజున తొలగిపోతాయి. మీలో ఒక కొత్త ఉత్సాహం, శక్తి వస్తాయి. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచే మీకు చాలా తేలికగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. మూసుకుపోయిన తలుపులు తెరుచుకున్నట్టుగా మీ ఆలోచన విధానంలో స్పష్టత వస్తుంది. సమస్యలను ఎలా పరిష్కరించాలో మీకు మార్గాలు కనిపిస్తాయి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి భవిష్యత్తును ఇస్తాయి. కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. గత రెండు రోజులుగా మీతో సరిగా మాట్లాడని వారు కూడా ఇప్పుడు ప్రేమగా పలకరిస్తారు. మీరు కూడా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. మీ మాటల్లో ఒక రకమైన ఆకర్షణ, మాధుర్యం ఉంటాయి. దీనివల్ల మీరు అనుకున్న పనులను సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధువుల నుంచి ఒక మంచి వార్త వింటారు. కుటుంబంతో కలిసి చిన్న ప్రయాణం చేయడానికి లేదా విందుకు వెళ్లడానికి అవకాశం ఉంది.
ఉద్యోగస్తులకు ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీ పనితీరుతో, మీ మాటలతో పై అధికారులను, సహోద్యోగులను ఆకట్టుకుంటారు. మీకు ఏదైనా ముఖ్యమైన బాధ్యతను అప్పగించే అవకాశం ఉంది. మీ ఆలోచనలకు, సలహాలకు విలువ లభిస్తుంది. మీ శత్రువులు కూడా ఈ రోజు మీకు మిత్రులుగా మారే ప్రయత్నం చేస్తారు. మీ పనిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా జీతభత్యాల విషయంలో ఒక శుభవార్త వినవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన రోజు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార చర్చలు జరపడానికి చాలా అనుకూలమైన రోజు. మీ మాట తీరుతో ఖాతాదారులను, పెట్టుబడిదారులను మెప్పించగలుగుతారు. ఆగిపోయిన పనులు మళ్లీ ఊపందుకుంటాయి. భాగస్వాములతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి కలిసికట్టుగా ముందుకు సాగుతారు. డబ్బు ప్రవాహం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. ఆర్థికంగా ఈ రోజు చాలా బాగుంటుంది. మీ సంపాదన పెంచుకోవడానికి కొత్త మార్గాల గురించి ఆలోచిస్తారు. అవి ఫలిస్తాయి కూడా. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. కుటుంబ అవసరాల కోసం, మీ సంతోషం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. బంగారం లేదా ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద డబ్బు చేతిలో ధారాళంగా ఆడుతుంది. ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది. గత రెండు రోజులుగా ఉన్న నీరసం, బద్ధకం పోయి చురుకుగా ఉంటారు. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాయామం, మంచి ఆహారంపై దృష్టి పెడతారు. మీలో ఒక పాజిటివ్ శక్తి నిండి ఉంటుంది. వివాహితులకు, ప్రేమికులకు ఈ రోజు ప్రేమమయంగా గడుస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న సర్ప్రైజ్లు, బహుమతులు ఇచ్చుకుంటారు. మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల మీ మధ్య ఉన్న దూరం పూర్తిగా తొలగిపోతుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులు తిరిగి ఉత్సాహంగా చదువుపై దృష్టి పెడతారు. కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. గురువుల ప్రశంసలు అందుకుంటారు. పరీక్షలో మంచి ఫలితాలు సాధిస్తారు. వారి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. మొత్తం మీద చూస్తే ఈ మూడు రోజులు మీకు ఒక పాఠం లాంటివి. మొదటి రెండు రోజులు సహనంతో, ఓపికతో ఉంటే మూడవ రోజు విజయం మీదేనని గ్రహాలు సూచిస్తున్నాయి. ప్రతికూల పరిస్థితుల్లో కుంగిపోకుండా మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకుంటే రాబోయే రోజుల్లో అంతా మంచే జరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసమే మీ ఆయుధం. శుభం భూయాత్. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.